పాత్రికేయ సోదరులందరికీ నమస్కారం. నా ప్రియ మిత్రుడు, మా సోదరుడు ఆలంపూర్కు సంబంధించి ఈ జిల్లానే కాదు యావత్ రాష్ట్రంలో కూడా అనేక సంవత్సరాలు ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్ ఈరోజు వివిధ రాష్ట్రాల్లో మా అఖిల భారత కాంగ్రెస్ కమిటీకి సెక్రటరీగా సేవలు అందిస్తా ఉన్న సంపత్ కుమార్ గారితో పాటు మా టెంపుల్ కమిటీ చైర్మన్ పెద్దలు రెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్, మా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా మిత్రులందరికీ ఈరోజు శక్తిపీఠంలో ఒకటైన జోగులాంబ అమ్మగారి దర్శనం మరి కుటుంబ సమేతంగా మేము రావటం, అమ్మగారి ఆశీస్సులు తీసుకొని రాష్ట్రానికి సంబంధించిన ప్రజానికం, అదేవిధంగా ఆలంపూర్ నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా సుఖశాంతులతో ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, అష్ట ఐశ్వర్యాలు ఆ దేవి కలిగియాలని, కష్టాలన్నీ కూడా పారదోయాలని, సర్వజనులందరూ కూడా సంతోషంగా ఉండాలని పూజలు ప్రార్థనలు చేయడం జరిగింది. ఈ సందర్భంలో మాకు బాధ కలిగేది ఒకటే, అనేక సందర్భాలు చూస్తూ ఉంటాం, చురుకైన వ్యక్తి, యువకుడు, ఉత్సాహవంతుడు, నియోజకవర్గానికి సంబంధించి ఏ సమస్య వచ్చినా ప్రజల పక్షాన పోరాటం చేసిన వ్యక్తిగా, శాసనసభ్యుడిగా అనేక ఇబ్బందులు పెట్టిండ్రు ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ. తన గొంతు వినిపించొద్దని ఆఖరికి సస్పెండ్ చేసి మెంబర్షిప్ క్యాన్సిల్ కూడా చేయటం జరిగింది. ఒక మంచి నాయకుడిని ఈరోజు వారు ఎన్నికై ఉంటే మాలో ఒకరిగా ప్రభుత్వంలో కీలకమైన బాధ్యతలు వహించేవారు. పార్టీ పరంగా ఈరోజు వారికున్న ఆలోచన విధానాన్ని, వారికున్న అనుభవాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దని అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మరి మరొక రాష్ట్రానికి వారి సేవలను ఉపయోగించుకొని ముందుకు నడపాలని పంపించడం జరిగింది. మేము ఇక్కడ ఉన్న మా కాంగ్రెస్ పార్టీ మిత్రులకు, కార్యకర్తలకు, సోదరులకు అందరికీ చెప్తా ఉన్నాం, మేమున్నామంటే సంపత్ ఉన్నట్టే. ఈ నియోజకవర్గంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు సంపద ఏదైనా ఆలోచన చేస్తే తప్పకుండా మా బాధ్యతగా మీకు అందరికీ కూడా అదే విధమైన మా సంపత్ కుమార్ మీ నాయకుడు అందించిన సేవలను మేము అదే విధంగా అందించడానికి ప్రయత్నం చేస్తాం. నేను ఈ సందర్భంలో మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం, రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో సంపత్ కుమార్ గారి నాయకత్వంలో స్థానిక సంస్థలన్నింటిని కూడా పెద్ద మెజారిటీతో గెలిపించుకునే ప్రయత్నం చేస్తున్న తరుణంలో పూర్తి స్థాయిలో అండగా ఉంటామని మా మిత్రులు సంపత్ గారు కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మరొకటి పాత్రికేయ మిత్రుల సోదరులందరికీ.